అంగన్వాడీ ఆయాపై విచారణ చేపట్టిన ఐసిడిఎస్ అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని కోయ కాలనీ అంగన్వాడీ సెంటర్కు వెంగ వెంగనపాలెంకు చెందిన వరలక్ష్మి అను ఆయాను అక్రమంగా బదిలీ చేశారని గ్రీవెన్స్ డేలో కోయ కాలనీ వాసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన పీడీ స్వర్ణలత ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వెంగన్నపాలెం గ్రామానికి చెందిన వరలక్ష్మి వెంగన్నపాలెంలో ఆయాగా పనిచేస్తుంది. బదిలీపై జూలూరుపాడు మెయిన్ సెంటర్కు బదిలీపై వెళ్ళింది. వరలక్ష్మి సర్టిఫికెట్లు పరిశీలించగా వెంగనపాలెం, జూలూరుపాడు గ్రామాలకు చెందిన సర్టిఫికెట్లు ఉండటంతో సర్టిఫికెట్కు సంబంధించిన వివరాలను స్థానిక రెవెన్యూ కార్యాలయానికి పంపిస్తామని అన్నారు. సర్టిఫికెట్లు పరిశీలించిన తర్వాత తగు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Chandrugonda C D P O Silomi, Palvancha C D P O Lakshmi Prasanna, supervisor Vijayalakshmi, Nagamani ఉన్నారు.
ప్రమోషన్ వచ్చిందని అన్నాడు.
నేను చెప్పింది చేయగల మేలకొండ
చెప్పిండు మేడం, తెలుసు మేడం
తెలుసా?
చెప్పిన స్వీట్కి ఇస్తారన్న.
చెప్పలేదు, లేదు నాకు ఇక్కడ ఇక్కడ అని చెప్పలేదు,
వీళ్ళందరికీ. నేను తెలియకుండా అయితే చేయలేదు
అయితే మనము ఆ ఝాన్సీని వాళ్ళ ఎవరైతే నీకు ఇది చేశారో వాళ్ళని కూడా
ప్రమోషన్ వచ్చింది అనేసి అని అన్నాడు.
మేడం.
పిలిపిస్తాం.
వాళ్ళనైతే బయటికి కొంచెం నా జాబ్ అయినా ఓకే, వాళ్ళనైతే బయటికి లాగండి మేడం.
వాళ్ళని కూడా బయటికి వాళ్ళని కూడా పిలిపిద్దాము.
ఇది వాస్తవం అయితే ఇది నేను ఎక్కడ మా ఆయన.
ఇంకో అదే చూస్తాం, అది విచారణ చేసి సర్టిఫికేట్స్ అప్పుడు ఉద్యోగం ఇచ్చినప్పుడు అప్పుడు ఆ సర్టిఫికేట్స్ ఉన్నాయి.
మేడం ఫిర్యాదు.
అప్పుడు కూడా స్వర్ణలత లెనినా, నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జిల్లా సంక్షేమాధికారిగా పనిచేస్తున్నాను. నిన్న గ్రీవెన్స్లో ఒక ఫిర్యాదు రావడం జరిగింది. జూలూరుపాడులో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో నాలుగో అంగన్వాడీ కేంద్రానికి సంబంధించిన కొంతమంది మహిళలు వచ్చి ఇక్కడ పోస్ట్లో ఒకరికి ట్రాన్స్ఫర్ ఇచ్చారు. ఆ ట్రాన్స్ఫర్ ఆమెకి అర్హత లేదు ఆమెకి, కాబట్టి మీరు మాకు ఇవ్వండి, ఆమె ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేసి ఇవ్వండి అని చెప్పి అన్నారు. దాని గురించి ఈరోజు ఒక దీనికోసం ఎంక్వైరీకి పాల్వంచ సిడిపిఓ గారికి ఇవ్వడం జరిగింది, ప్రసన్న గారికి. అదేవిధంగా లోకల్ సిడిపిఓ గారు ముగ్గురం కలిసి ఈరోజు ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు ఇక్కడ అందరి అన్ని విషయాలు తెలుసుకుంటే ఈమెకి ఇక్కడ పనిచేస్తున్నటువంటి హెల్పర్ అంటే ఇక్కడ పోస్ట్ ఖాళీగా ఉంది జూలూరుపాడు నాలుగో సెంటర్లో ఖాళీగా ఉంటే ఈమె వెంగన్నపాలెం నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అడిగింది. ఈమె సర్టిఫికెట్లు అన్నీ కూడా వెంగన్నపాలెం నుంచి ఇక్కడ ఉన్నట్టుగా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆమె జూలూరుపాడులో ఉన్నట్టు రే ration, Aadhaar, voter I D and agency area అన్నీ కూడా జూలూరుపాడుకి ఉండడం వల్ల మేము సిడిపిఓ గారు ఫార్వర్డ్ చేయడం వల్ల దీనికి ఈమెకు అర్హత ఉందని చెప్పి ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరిగింది. కానీ వాస్తవంగా ఈమెకు ఉద్యోగం వచ్చినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వెంగన్నపాలెంలో చేసేటప్పుడు అప్పుడు కూడా అన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికెట్లు చూపించేసి జాబ్ తీసుకోవడం జరిగింది. మరి ఎలా వచ్చాయి అనేది ఇప్పుడు ఎంక్వైరీ చేయాలి. అప్పుడు జాబ్కి అక్కడ ఎలా ఇచ్చారు సర్టిఫికెట్లు, ఇప్పుడు ఎలా వచ్చాయి, ఏది కరెక్టు ఏది ఫేక్ అనేది ఇప్పుడు ఎంఆర్ఓ గారికి చెప్పి పంపించేసి మేము దాంట్లో నుంచి ఏది అనేది చూసి జెన్యున్ ఏదని చూసి దాన్ని బట్టి చర్య తీసుకుంటాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.